యాక్షన్ కొంచెం
అక్షింతలు నా దగ్గర.
మీదే గోత్రము?
నాగలు.
నాగుల గోత్రమా?
ముద్దు నేను నీతో వచ్చానా?
వచ్చిందా?
ఏంటి ఇంత బరువు ఉంది?
పూజకు కూడా ఉండట్లేదు. నేను బాయ్ బంగారి, రెడీ చేస్తాను, ప్రసాదాలు అవి చెయ్యాలి.
బాయ్. ముద్దు నేను నొక్కుతాను, నాకు తెలుసు. అది ఫ్రీ కూడా నొక్కను. బాయ్ అమ్మా.
నెక్స్ట్ మంత్ వస్తానమ్మా అని చెప్పి.
బాయ్ అమ్మా.
బాయ్ మీను, జాగ్రత్త, బాయ్. హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఇదైతే శ్రీరామనవమి రోజు వ్లాగ్. నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను అనేది చిన్న చిన్న క్లిప్స్గా తీసి వీడియో అనేది ఎడిట్ చేసి పెట్టాను. పూజ ముందు రోజు మా చెల్లి మరిది అయితే వచ్చారు. పూజ రోజు మా చెల్లి అయితే వెళ్ళిపోయింది. మీ అందరికీ డౌట్ వచ్చి ఉంటుంది, అదేంటి అక్క పూజ రోజు మీ చెల్లి వెళ్ళిపోయింది అని చెప్పి. తనైతే జాబ్ పర్పస్ మీద అయితే వచ్చింది. సో సెలవు అయితే ఇవ్వలేదు. మెయిన్గా జాబ్ పని మీద వచ్చింది కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ దానికే ఇవ్వాలి. అందులోనూ ట్రైనింగ్ ఉంది, సెలవు అయితే ఇవ్వలేదు. సో ఇంకైతే తను వెళ్ళిపోయింది మార్నింగ్ మార్నింగ్. ఇంకా మా మరిది అయితే ఉన్నారు. ఇంకా పూజ అయితే త్వరగా చేసేద్దాము అని చెప్పేసి ప్రసాదాలన్నీ ఫాస్ట్గా చేసి ఇంకా పూజకైతే అన్నీ రెడీ చేసి పెట్టేశాను.
యాక్షన్ తెలుసా?
అక్షింతల్స్ కాదు అవి, అక్షింతలు అనాలి.
యాక్షన్ తెలియవా?
ఇస్తాను కొద్దిసేపు. జేజీ స్టార్ట్ చేసేది మా మధ్యలో డిస్టర్బ్ చేయకు నాన్న, బిజారు పెట్టకూడదు, ఓకేనా? పూజ చేసినంతసేపు మాట్లాడకూడదు. ఈ పూజ అనే కాదు, ఏ పూజ చేసినా పాపకైతే ఫస్ట్ ట్రైనింగ్ ఇస్తాను, డిస్టర్బ్ చేయకు, ఇంకా బిజారు పెట్టద్దు పూజ అయినంత వరకు కానీ పని అయినంత వరకు అనేసి. పూజ స్టార్ట్ చేసేసరికి 10 o'clock అయింది. అందరూ రెడీ అయ్యేసి పూజ దగ్గరికి వచ్చేసరికి యాక్చువల్గా పూజ అయిన తర్వాత గుడికి వెళ్దాము అనుకున్నాము. పాపకి సడన్గా ఫీవర్ రావటం వల్ల ఈవినింగ్ వెళ్దాము అనుకున్నాం, మళ్ళీ ఎండ అవన్నీ తగులుతాయి కాబట్టి. లోను పూజ అయ్యేసరికి 12 o'clock అయిపోయింది. 12 o'clockకి స్టార్ట్ అయ్యామంటే ట్రాఫిక్లోనే ఉంటాం, తెలిసిందే కదా బెంగళూరులో ట్రాఫిక్ ఎలా ఉంటుందో అని చెప్పి. ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరియే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీరామాయ నమః.
తీయకూడదు బాబాయ్.
నన్ను కొంచెం బియ్యం తెచ్చి చేత్తోని. మీదే గోత్రము?
నాగలు.
నాగుల గోత్రమా?
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యాద్విరధవక్రాద్య పాశ్చాత్య పరిషతం విఘ్నం నిహంతి సతతం విశ్వకేశం తమాశ్రయే.
ఏం చేస్తున్నావు?
శ్రీరామ చాలు నాన్న, ఇప్పుడు వెయ్యి, ఒక్కొక్కటి వెయ్యి,
కొంచెం బాబాయ్
ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెయ్యు. ఓం శ్రీరామాయ నమో నమో మహా ఓం బ్రహ్మాన్యాయ నమో ముని సంస్థాయ నమో మహాయోగినే నమః ఓం మహా నాశనాయ నమః ఓం ఆదిపురుషాయ నమో పరమపురుషాయ నమో మహాపురుషాయ నమో.
అన్న.
రాముడుడా ఎక్కడికి వెళుతున్నావు అని అడిగిరి. అయ్యా, నేను ధనము సంపాదించుకున్నట్టుకు కాశీకి వెళుతున్నాను అని చెప్పి చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వకాలంలో కోసలం రాజ్యము కలదు. ఆ రాజ్యంలో పాలించేవాడు దశరథ మహారాజు. ఆయన పిల్లల కోసం పుత్రకామేష్టి యాగం చేయగా దేవతలు ప్రత్యక్షమై పాయస పాత్రను ఇచ్చినారు. అది అతడు పట్టుకొని వెళ్లి తన భార్యలకు కౌసల్య, సుమిత్రి, కైకేయులను ముగ్గురు రాణులకు ఇచ్చినాడు. వారు ముగ్గురు పాయసం భుజించగానే గర్భవతులైరి. నవమాసములు నిండగా చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రంలో శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్న నలుగురు కుమారులు జన్మించినారు. పెట్టేసే కానీ చూడు, దినదిన ప్రవర్ధమానులై బాలచంద్రుని వలె పెరుగుచుండెరి. కొన్నాళ్ళు అయ్యేసరికి విశ్వామిత్రుడు వచ్చి రామలక్ష్మణ ఇద్దరిని బాలచంద్రుని లక్ష్మణుడితో పంపమని దశరథ మహారాజును అడుగ్గా, విశ్వామిత్రునితో రామలక్ష్మణులను పంపుటకు దశరథ మహారాజు అంగీకరించగా ముని వారిద్దరికీ తల్లి అతడుల విద్యలు నేర్పించి రాముడు తాటకను చంపి సూర్యుని విల్లు వేసి సీతను పెళ్లాడి అహల్య శాప విమోచనం చేసి పరశురాముని తండ్రి ఖండనం చేసి కొడుకు వరము చేత పద్నాలుగేళ్ళు అరణ్యవాసంలో ఉండగా రావణాసురుడు సీతను ఎత్తుకుపోగా లంకాక్రమణ చేసి లంకాదహనం చేసి రావణాసురుని వధించి విభీషణునికి పట్టం కట్టి అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషిక్తులై సుఖముగా రాజ్యమును ఏలుచుండెను అని వారు ఆ విప్రులకు మరలా రామదేవుని వ్రతకథ విధానం ఇట్లు చెప్పారు. పూజ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. మమ్మీ వాళ్ళు కానీ అత్తయ్య వాళ్ళు కానీ ఇలా చేసుకోవచ్చు అంటుంటారు. ఈ ఆచారం తగ్గట్టు ఎవరి వీలు బట్టి వాళ్ళు చేసుకుంటుంటారు. పూజలు కానీ నోములు కానీ వ్రతాలు కానీ కొత్తగా స్టార్ట్ చేయకూడదు అంటుంటారు. కలిసి వస్తాయి, కొన్ని కలిసి రావు అంటుంటారు. మరి అది ఎందుకో అనేది తెలీదు. బట్ పెద్దవాళ్ళు ఈ నియమాలు అయితే పెట్టారు. పెళ్ళి కాకముందు వేరు, పెళ్ళి అయిన తర్వాత అత్తయ్య వాళ్ళకి ఏవైతే పూజలు కానీ నోములు కానీ ఉన్నాయో అవి మాత్రమే చేస్తుంటాను. మా అమ్మ వాళ్ళకి కార్తీకంలో వచ్చే కేదారేశ్వర నోము అయితే ఉంది. మా అత్తయ్య వాళ్ళకి అది లేదు కాబట్టి నేనైతే చెయ్యను. బట్ దాని గురించి అయితే తెలుసు, బట్ అయితే చేయకూడదు అనేసి మా అత్తయ్య చెప్పారు. సో అందుకనైతే నేను కూడా చేయట్లేదు. అలా అని అందరూ ఇలానే ఫాలో అవ్వాలి, ఇలానే పూజ చేయాలని నేను చెప్పట్లేదు. ఇలానే వ్రతం కూడా ఉంటుందని నేను చెప్పట్లేదు. ఇంటి ఆచారం బట్టి, ఎవరి ఇంటి పెద్దలు చెప్పిన మాటలు బట్టి వాళ్ళైతే పూజలు చేసుకుంటే మంచిది అని చెప్తున్నాను. పూజ ఉంటే మాత్రం సింపుల్గా అయినా నాకు తగ్గట్టు అయితే ఎలానో ఒకలాగా అయితే చేసుకుంటాను. హడావిడి చేసేసి ఏదో పెద్దగా చేయాలని కాకుండా ఇంట్లోనే నాకు ఎంత వీలైతే అంత సింపుల్గా అయినా చేసుకుంటాను.
ఆ రోజు ప్రసాదాల కోసం అయితే పానకం, వడపప్పు, ఇంకా కొంచెం గోధుమ నూక బూరెలు, పులిహోర, ఇంకా పళ్ళు ఇవైతే పెట్టుకొని అయితే పూజ చేసుకున్నాను. రామదేవుని కథ అయితే ఉంటుంది కదా, అందులో అష్టోత్తరాలు ఇంకా పూజ సామాగ్రి అన్నీ చదువుకొని ఇంకా కథ అయితే చదువుకున్నాను. పూజ ఎంత త్వరగా స్టార్ట్ చేద్దామన్నా సరే ఇంట్లో అన్నీ రెడీ చేసేసరికి పాపను చూసుకొని పాపను రెడీ చేసి ఇంకా పూజకి అన్నీ సిద్ధం చేసి ప్రసాదాలు చేసేసరికి మళ్ళీ ఆ టైమే పడుతుంది. ఇంకా పూజ స్టార్ట్ చేసిన తర్వాత కథ చదువుతున్నప్పుడు కానీ పాప మధ్యలో డౌట్స్ అడుగుతుంటుంది. ఆ కథలో ఉన్న డౌట్స్ ఇంకా అవి కూడా క్లియర్ చేయాలి. పిల్లలు పెరిగే కొద్దీ వాళ్ళకున్న డౌట్స్ కూడా ఎక్కువ అవుతాయి. మా చిన్నప్పుడు ఇన్ని డౌట్స్ ఉండేవి కాదు. పెద్దవాళ్ళు బుక్స్ చదువుతున్నప్పుడు సైలెంట్గా కూర్చోవడమే. బట్ ఇప్పుడు పిల్లలు డౌట్స్ మీద డౌట్స్ అయితే అడుగుతున్నారు. వాళ్ళ డౌట్స్ క్లియర్ చేయాలంటే ఫస్ట్ మనకి అన్నీ తెలిసి ఉండాలి. టైంలో అసలు డౌట్స్ అడిగే వాళ్ళమే కాదు, పెద్దవాళ్ళు ఏది చెప్తే అది వినేవాళ్ళం. బట్ ఇప్పుడు వీళ్ళు డౌట్స్ క్లియర్ చేయాలి అంటే ఫస్ట్ ఫుల్ నాలెడ్జ్ మనకు ఉండాలి. ఏదో ఒకటి చెప్పేస్తామంటే అవ్వదు. ఇంకా పాపకి ఫీవర్ వచ్చింది అని చెప్పాను కదా, సో ఇంకా మధ్యలో టెంపరేచర్ అవి చెక్ చేసుకొని అబ్జర్వ్ చేసుకొని ఇంకా పూజ అయితే కంటిన్యూ చేస్తున్నాను. బట్ పాపకి ఫీవర్ ఉన్నా సరే పూజ దగ్గర మాత్రం అలా కంటిన్యూస్గా పేషెన్స్గా అయితే కూర్చుంది. అందుకే పూజ త్వరగా చేయాలి అనుకున్నా కొంచెం లేట్ అయింది.
ఏది? అక్కడ ఉంది.
అదిగో హారతిచ్చింది.
ఏది? ఇదా? అవి నాకు నాకేస్తా.
అంతా అయిన తర్వాత మంగళహారతి ఇచ్చాక కొబ్బరికాయ కొట్టి తీర్థం అయితే అందరం తీసుకున్నాము. ఇంకా మా పాప తీర్థం అందరికి ఇస్తాను అంటే ఇంకా తనకైతే ఇచ్చేసాను. ఇందులో కొబ్బరికాయ పెట్టినప్పటి నుంచి అడుగుతుంది, అమ్మ కొబ్బరికాయ ఎప్పుడు కొడతారు అని. అంత ఇష్టం కొబ్బరికాయ నీళ్ళంటే. అందరికీ ఇచ్చేసిన తర్వాత మిగతా తనైతే తాగేసింది.
నాకేస్తా.
తీసుకో తీసుకో.
పడిపోతు చూడు.
ఆగిస్తాను. Show your hand.
చూడు మా.
నేను పెడతాను, దండం పెట్టి ఫస్ట్. అయిపోయిందా?
బాబాయ్ చెల్లి మొక్కు.
మామయ్యకి పెట్టు.
పర్లేదు. అలవాటు.
పూజ అయ్యాక డైరెక్ట్గా లంచ్ అయితే చేసేసాము. ఇంకా పానకం వడపప్పు తినేసాక ఇంక బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదా, సో డైరెక్ట్గా లంచ్ అయితే త్వరగా చేసేసాము. పూజల రోజు ఎలాంటి ప్రసాదాలు చేసినా మంచిగా కుదురుతాయి, అసలు మనం టేస్ట్ కూడా చేయము. అదే నార్మల్ డేస్లో ఏదో ఒకటి తక్కువైతే అవుతుంది. నాకు తెలిసినంత వరకు ఈ పానకం వడపప్పు ఎందుకు నైవేద్యంగా పెడతారు అంటే, ఎండాకాలంలో పానకం కానీ వడపప్పు కానీ చలవ చేస్తుంది ఒంటికి. లోని పానకం తులసి, మిరియాలు, బెల్లం అన్నీ కలిపి ఉంటాయి కదా, సో ఇదేంటంటే బాడీకి ఎంతో మేలు చేస్తుందని చెప్పి. అదేంటక్క లంచ్ అయిపోయింది కదా మళ్ళీ ఏం కొబ్బరికాయ కోరిస్తున్నావు అని మీకు డౌట్ వస్తుంది. ప్రసాదం కోసం అయితే కాదు, కొంచెం పానకం కలుపుతాను అని చెప్పేసి కొబ్బరికాయ అయితే కోరిస్తున్నాను. ఆల్రెడీ పానకం తాగేశారు కదా, మళ్ళీ ఇదేం పానకం అనుకోండి. పూజ చేసేటప్పుడు వేరేగా పానకం కలిపేశాను, సో అదైతే తాగేసాము. మళ్ళీ ఇది కొబ్బరికాయ మంచిగా ఉందని చెప్పేసి కొంచెం కోరించి ఇందులో కొంచెం బెల్లం, కొబ్బరికాయ తురుము, అరటిపండు ఇలా మొత్తం కలిపేసి పానకం కలుపుకుంటే చాలా బాగుంటుంది. అందులోని అప్పుడే కొట్టిన కొబ్బరికాయ తురుము వేసుకొని పానకం కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి తెలుసు అనేది కమెంట్ చేయండి. మ్యాక్సిమం ఏవైనా పూజల రోజు కటిక ఉపవాసం ఉండలేరు కదా, సో అలాంటప్పుడు ఇలా పానకం కలుపుకొని అయితే తాగుతాము. ఇలా ఎవరికైనా తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. లోని అప్పుడే కొట్టిన కొబ్బరికాయ టేస్ట్ బాగుంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టింది అంతగా బాగోదు. మా మరిది వినోద్ అయితే ఈవినింగ్ ట్రైన్ ఉందని చెప్పి వెళ్ళిపోతున్నారు. ట్రాఫిక్ గురించి తెలిసిందే కదా, ఎక్కడికైనా వెళ్ళాలి అంటే 2 అవర్స్ ముందే బయలుదేరాలి.
అమ్మ బాయ్ చెప్తాను.
అగో బాబాయ్ ఇటు వస్తారు, అదిగో బాబాయ్కి బాయ్ చెప్పి, బాబాయ్కి బాయ్ చెప్పి. సరే అదే బాయ్. ఇదైతే ఈవినింగ్ మమ్మీ ఫోన్ చేసి పూజ అయితే కదిపి వచ్చి అన్నారు. అప్పటికే దీపం పెట్టేశాను కాబట్టి ఇంకా దీపం కొండెక్కిన తర్వాత ఇంకా పూజ అయితే కదిపేశాను. ఈవినింగ్ అయ్యేసరికి మళ్ళీ బాడీ టెంపరేచర్ పెరిగింది. సో ఇంకా కూల్ అవుతుంది అని చెప్పేసి ఇంకా మెడికేషన్స్ అవి పడుతున్నాయి కదా, ఇంకా కొబ్బరి నీళ్ళు అయితే ఇచ్చాము. సడన్గా క్లైమేట్ చేంజ్ అయింది కదా, ఎండాకాలంలో వర్షాలు పడటం, సో ఇలా హెల్త్ ఇష్యూ అయితే వచ్చింది. హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు మెడిసిన్స్ ఇవ్వడం ఎంత ఇంపార్టెంట్, బాడీని డీహైడ్రేట్ అవ్వకుండా చూసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. చెల్లి వెళ్ళిపోయింది అన్నారు, మరి వీడియోలో ఎలా అని మీకు డౌట్ వచ్చి ఉంటుంది. ఇదైతే శ్రీరామనవమి నెక్స్ట్ డే. పాపకి బాగాలేదంటే మళ్ళీ వచ్చింది. వేరుగా వెళ్తున్నారని మళ్ళీ మీకు డౌట్ వచ్చి ఉంటుంది. ఆఫీస్ పని మీద వచ్చింది కదా, సో తనకి ఈ రోజుతో వర్క్ అవుతుంది కాబట్టి ఈ రోజు అయితే ఫ్లైట్ బుక్ చేసుకొని తను ఈవినింగ్ ఫ్లైట్కి అయితే వెళ్తుంది.
నీ టాబ్లెట్ చేదు కాదు.
हाँ
ఎక్కువ అల్లరి చేయకు.
हाँ, इधर इधर बगल वाला अपार्टमेंट है, नहीं इधर नहीं रुकना है, वही रोड के पास रुकिए, मैं आ रहा हूँ।
అమ్మో బుడబుడు బుడుగు పడతావే బుడుగు.
हाँ।
అలాంటివే మరి మొగ్గలు చేయకు.
ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మన ఛానల్లో వచ్చే ప్రతి అప్డేట్ మీకు వస్తుంది. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకే వస్తాను. Thank you for watching. Until then bye.